శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భాజ్య కృష్ణం పారాబ్జం స్వం సతి సదశరసిద్ధమధ్యాపయంతి సోచ్ఛిష్టాయాం సజ నిగళితం యాఫలాత్కృత్య భుంక్తే గోదాతస్యై నమైదమిదం భూయ ఏవాస్తు భూయః. அன்னவயல் புதுவை ஆண்டாளரங்கற்கு பன்னு திருப்பாவை பருபதியம் இஞ்சிசையால் பாடிக் கொடுத்தானர் பாமாலை பூமாலை சோடு கொடுத்தாலே சொல்லு சோடு கொடத்த சுடற்கொடியே தொழுப்பாவை பாட இரளவல்ல பலவலையாய் நாடினீ வேங்கடவர்க்குதீன்றைம்மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. கீஜுவானம் எல்லென்று அருமை சிறுவீடு மேயவான் பரந்தனகான் மிக்கல்லை பிள்ளகளும் போவான் போகின்றாரை போகாமலே காத்து உன்னை கூவான் வந்து நின்றோம் கோது களமுடையாய் பாவாய் எந்தராய் பாடிப்பறை கொண்டு மாவாய் பிளந்தானை மல்லரை மாட்டியா தேவா தேவனை சென்று நாம் சேவித்தால் ஆவாவன் நாராயண் தருளேலோரம்பாவாய். ఆండాళ్ తిరువగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, మన అమ్మ గోదాదేవి ఆచరిస్తున్నటువంటి ఈ వ్రతంలో మనం ఎనిమిదో రోజుకి చేరుకున్నాం. ఇంతవరకు మేల్కొనిన పిల్లలిద్దరును తమతో చేర్చుకొని వారు ముందు నడుచుచుండగా నిద్రపోవుచున్న మరి ఒక గొప్ప బాలికను మేల్కొల్పుటకు బయలుదేరినారు. ఆ గొప్ప బాలికతో ఇట్లా అంటున్నారు. తూర్పు దిక్కు తెల్లవారుచున్నది. చిన్న బీడులోనికి మేయుటకు విడవబడిన గేదెలు విచ్చలవిడిగా పోవుచున్నవి. మిగిలిన పిల్లలందరూ కూడా వ్రతస్థలమునకు పోవుటకే బయలుదేరి అట్లు పోవుటయే తమకు ప్రయోజనమన్నట్లు పోవుచున్నారు. ఆ పోవువారిని ఆపి, మేము నిన్ను పిలుచుటకు నీ వాకిట వచ్చి నిలిచినాము. కుతూహలము కలదానా ఓ పడతి, లేచిరమ్ము. కృష్ణ గుణములను కీర్తించి వ్రతమునకు ఉపక్రమించి వ్రత సాధనముకు పరణ పొంది కేశీను రాక్షసుని చీల్చి చంపిన వారిని, మల్లులను మట్టుపెట్టిన వారిని, దేవతలకు ఆదిదేవుడైన వారిని మనము పోయి సేవించినచో అయ్యో అయ్యో మీరే వచ్చితిరే అని బాధపడి మన మంచి చెడ్డలను విచారించి మనల్ని కటాక్షించెను అని ఇంకొక గొప్ప బాలికను లేపి తమ సమూహంలో చేర్చుకొని ముందుకు సాగుచున్నారు. జై శ్రీమన్నారాయణ.